మన దేశం ఎంత దరిద్రంగా తయారైందంటే మేజర్ అయినటువంటి అమ్మాయిలు లేదా వివాహితులు, అవివాహితులు ఎవరైనా సరే ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చంట మేజర్ అయిన తర్వాత. దానికి హైకోర్టులు కూడా వత్తాసు పలికాయి. మరి సుప్రీంకోర్టు అలా చెప్పిన తర్వాత హైకోర్టులు ఏం చేస్తాయి? ఇప్పుడు ఈ తీర్పులు ఇచ్చాయి కదా సుప్రీంకోర్టు. ఇప్పుడు ఎక్కడికక్కడ ఎవరికి వారు ఎవడెవడితోటో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు భార్యలు వేరే వాడితో వెళ్ళిపోతే ఎంత మనస్తాపం చెందుతారు వాళ్ళు? అంటే ఆడవాళ్ళకేనే ఈ తీర్పులు కాదు, మన కుటుంబ వ్యవస్థని, మన వివాహ వ్యవస్థని దెబ్బతీయడానికి పాశ్చాత్యులు వేసినటువంటి ఎత్తుగడలో ఈ సుప్రీంకోర్టులన్నీ అమ్ముడు పోయాయో మరి లేకపోతే కళ్ళు మూసుకొని ఉన్నాయో తెలియదు. కానీ మేజర్ అయినటువంటి అమ్మాయిలు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు, అడగడానికి లేదు అంటే అది ఏం దరిద్రమైనటువంటి తీర్పులు. ఇలాంటి తీర్పుల వల్లే ఈరోజు తంజావూరు జిల్లాలోని మదుక్కూరు అనే ఒక గ్రామంలో భర్తను వదిలేసి భార్య ప్రియుడితో వెళ్ళిపోతే ఆ భర్త మనోవేదనకు గురై ఎన్నిసార్లు పిలిచినా సరే ఆవిడ మాత్రం రాలే. నాకు కోర్టు అధికారం ఇచ్చింది, నేను ఎవరితోనైనా ఉండొచ్చు, నా మీద కేసు లేదు అని చెప్పి ఆవిడైతే నిరాకరించడంతో ఆ భర్త మనస్తాపానికి చెంది ముగ్గురు పిల్లలకి స్వీట్లు ఇచ్చి మరీ చంపేశాడు. ఆ స్వీట్లు తినడం వల్ల చనిపోకపోతే, అంటే అందులో ఏదో మత్తు పదార్థం మీద కలిపాడు, చనిపోరేమోనని తను కొట్టి మరీ చంపేశాడు. ఇది ఎంత దారుణమో, ఎలాంటి దరిద్రము, ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం చూడండి. సుప్రీంకోర్టే కదా ఇందులో అగ్గిపోసింది. మరి సిగ్గు శరం మానం మర్యాద ఉండాలి ఒక తీర్పు ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే. అసలు మన కుటుంబ వ్యవస్థని, వివాహ వ్యవస్థని దెబ్బతీయడానికి ఇలాంటి తీర్పులు కానీ ఇంకేమున్నాయి ఇందులో? పద్దెనిమిది సంవత్సరాలు తల్లిదండ్రులు కని పెంచి పోషించి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళ రెక్కల ముక్కలు చేసుకుని కష్టాలు పడి పిల్లల్ని పెంచితే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత నువ్వు ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు, పెళ్లి అయిన వాడితోటైనా వెళ్ళిపోవచ్చు, పెళ్లి కాని వాడితోటైనా వెళ్ళిపోవచ్చు అని తీర్పులు ఇస్తుంటే మరి మహిళల్లో ఏమొస్తాయి ఇలాంటి బుద్ధులు కాకపోతే? ఇంత దరిద్రమైనటువంటి చండాలమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పులు మన దేశంలో తగలబడ్డాయి. చివరికి హిందువులు మనోభావాలు దెబ్బతీయడానికి కూడా వీళ్ళు వెనకాడరు. చివరికి ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ లాంటి వారు కూడా విష్ణుమూర్తిని కూడా వేలాకోలం చేసేటటువంటి, అంటే హిందూ దేవాలను వేలాకోలం చేసేటటువంటి తీర్పులు చెప్తారు. మనం ఎంత దరిద్రమైనటువంటి వ్యవస్థలో ఉన్నామో ఆలోచించుకోండి.